తగులుకున్నారనమాట. టైమింగ్, ఈ టైమింగ్ సూపర్ టైమింగ్. ఈ ఉక్కు ప్లాంట్కి సంబంధించి విశాఖపట్నం స్టీల్‌ప్లాంట్ అప్పుడు ఎవరైతే ఈ భూములు ఇచ్చారో, ఏది భూములు ఇచ్చిన ప్రతి రైతుకి న్యాయం చేస్తాం, ప్రతి యజమానికి న్యాయం చేస్తాం అనుకుంటూ హామీలు ఇచ్చారే, 40 ఏళ్ళు అవుతున్నా 8,500 మందికి ఈ రోజుకి కూడా వాళ్ళకి అప్పట్లో ఇచ్చిన హామీ నెరవేర్చలేదట. ఇప్పుడు సరిగ్గా టైమింగ్ అని ఎందుకంటున్నా అంటే, దీన్ని ఇలా కంటిన్యూ చేసినా లేకపోతే ఇంకేదైనా కంపెనీకి కట్టబెట్టినా కూడా వీళ్ళకి ఇచ్చిన హామీ అయితే నెరవేర్చరు, ఎట్టి పరిస్థితుల్లో నెరవేర్చరు. అది దేనికి అంటే అప్పట్లో వాళ్ళకు ఉద్యోగం ఇస్తూ ఉన్నారు. Are card అంటే రిహాబిలిటేషన్ కార్డ్స్. రిహాబిలిటేషన్ కార్డులో ఉన్న వారి కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు ఇవ్వాలి, లేదంటే పెన్షన్ అన్నా ఇవ్వాలి. ఈ దశపు హామీలు ఉన్నాయి. మరి ఆ రకపు హామీల్లో ఒకటి నెరవేర్చకుండా అలా తాత్సారం చేస్తూ రేపొద్దున ఏదన్నా అయితే ప్లాంట్కి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు, అస్సలు ప్రైవేటైజేషన్ జరగదు అని. ఓకే, జరగకపోతే జరగకపోయింది. మరి వీళ్ళకి ఇచ్చిన హామీ పరిస్థితి ఏంటి? ఈ 45 ఏళ్ళలో, ఈ 40 ఏళ్లలో ఎక్కువ కాలం అధికారంలో ఉంది ఎవరు? టీడీపీ, కాంగ్రెసేగా. వాళ్ళు ఎందుకు నిలబెట్టుకోలేదు? 5 ఏళ్ళు ఉన్న జగన్మోహన్ రెడ్డి హామీ నిలబెట్టుకోవాలి, వీళ్ళు మాత్రం నిలబెట్టుకోరు. వీళ్ళు ఏం అడుగుతున్నారంటే ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వండి ప్లాంట్లో, లేదంటే మిగులు భూముల్లో ఇవ్వగా మిగిలిన భూముల్లో తలా ఒక ఎకరం పంచండి, 8,500 ఎకరాలు పంచండి, మొత్తం 8,500 మందికి 25,000 పెన్షన్ లాగా ఇవ్వండి నెల నెల అని అడుగుతున్నారు. కరెక్టేగా? ఏ అమరావతి రైతులదే త్యాగమా, వీళ్ళ త్యాగం కాదా? పోలవరం రైతులది త్యాగం కాదా? పోలవరం రైతులు మాత్రం ఎప్పుడో ఇచ్చేసేసి ఆ రిహాబిలిటేషన్ కోసం ఇంకా గాడిదలు కాస్తున్నట్టు కాసుకుంటూ కూస్తూ ఈనగాసి నక్కపాలు చేసినట్టు చేస్తే అలా చూస్తూ ఉండిపోవాలా? ఎవడు అడగడా? ఆ నిర్వాసితులకు ఇవ్వాల్సిందే. R&R అంటే rehabilitation and reconstruction. R&R package ఇంతకీ ఇప్పటికీ ఇవ్వలే. అప్పుడు కొంత ఇప్పుడు కొంత ముష్టోళ్ళకి తెలిసినట్టు ఇస్తున్నారే. ఎంత ఇవ్వాలో తెలుసా? 85,000 కోట్ల వరకు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం. 85,000 కోట్ల వరకు. ఆ ప్యాకేజీకి ఒప్పుకున్నది ఎవరు? ఇంకా రైతులు దీన్ని మించి తీసుకోవాల్సి ఉంది పోలవరం రైతులు. కానీ వాళ్ళ తరపున ఎవడు మాట్లాడు కదా, ప్రాజెక్టుకి ఇచ్చేసారు, మీకు ఇంత ఇస్తున్నాము ఎకరానికి ఇంత అని చెప్పేసి. ఇదే అక్కడెక్కడో మామూలుగా అయితే 20 లక్షలు ఇచ్చేది 50 లక్షల దాకా పెంచి ఇచ్చేందుకు అంగీకరింపజేశాం అన్నారు. ఎక్కడది? ఆ సెకండ్ దశ పూలింకా లేకపోతే ఇంకో చోట? మరి వాళ్ళే రైతులు, వాళ్ళే మనుషులు. పోలవరం వాళ్ళు రైతులు కాదు, మనుషులు కాదు. విశాఖ స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన వాళ్ళు మనుషులు కాదు. వీళ్ళే రైతులు, వీళ్ళే మనుషుల. వీళ్ళ గురించి ఎవడు మాట్లాడకూడదు. అందుకే అన్నది సరైన టైమింగ్లో వచ్చి కూర్చున్నారు. దీనికి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు అని అప్పుడెప్పుడో మంత్రిగా పనిచేసిన వ్యవసాయ రంగ శాఖ మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి, దాదాపు 85 ఏళ్ళు ఉంటాయి. ఆయన ఆ వయసులో వచ్చి వాళ్ళకి మద్దతు ప్రకటించారు. మరేం బాబు సనాతన ధర్మ సారథి గారు, మీరు ప్రకటించరా?
స్టీల్‌ప్లాంట్ గురించి అప్పట్లో ఆవేశంగా చెప్పారు కదా, నాకు ఇద్దరు ఎంపీలను ఇస్తే అని ఖచ్చితంగా ఇద్దరు ఎంపీలను ఇచ్చారు. మీరు ఏం చేస్తారో చేయండి. ఈ ఆర్ఆర్ ప్యాకేజీ వీళ్ళకి ఎందుకు ఇంకా అమలు చేయలేదు అడగండి, రండి. మమ్మల్ని ఎందుకు టార్గెట్? సరే మీరు కాదండి, మంత్రి గారు రాగండి, ఎమ్మెల్యేలు పట్టించుకోండి. విశాఖపట్నంలో ఎక్కువ మంది టీడీపీ వాళ్ళని గెలిపించారు కదా, ఆ ఎమ్మెల్యేలు పట్టించుకోండి. అంటే దీని వెనక ఎవరో ఉన్నారు, రాజకీయం చేపిస్తున్నారు. కరెక్టే, రాజకీయమే చేపిస్తారు. మరి వాళ్ళకి నిజంగానే ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వలేదు అనే మాట వాస్తవమేగా, రాజకీయం అయినా సరే. మరి వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన భూములకి బదులుగా ఎకరం భూమి ఇప్పించేసేయండి. అమృతరావు గారని నాకు తెలిసి గుంటూరు జిల్లా తాడికొండకి ఎమ్మెల్యేగా ఉన్న ఆయన 21 రోజులు నిరాహార దీక్ష చేసినట్టు గుర్తు. చదివా నేను, మనం అప్పుడేం పుట్టలేదు కాబట్టి. ఆయన కృషితో పాటు కొంతమంది చనిపోయిన తర్వాత ఈ స్టీల్‌ప్లాంట్ వచ్చింది. అమృతరావు గారి మనవడు జవహర్ అంటే నాకు తర్వాత తెలిసింది, I think ఆయనే అనుకుంటున్నా. మరి ఆయన మనవడు పాపం ఫిజియోథెరపీ అవి ఇవి చేసుకుని ఏదో చిన్న క్లినిక్లు పెట్టుకున్నారు గుంటూరులో. వాళ్ళ అబ్బాయి జేవియరు, నేను ఆ ఎమ్మెల్యేనే అనుకుంటున్నా, మరి నాకు తెలిసిన పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. గుంటూరులో మేము మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేస్తున్నప్పుడు, బాబు జవహర్ నువ్వు కనుక ఈ వీడియో చూస్తే స్పందించు, నేను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆయన అలాంటి వాళ్ళు చాలామంది అప్పుడు పోరాడింది, హామీ ఇప్పించజేసుకుంది, వీళ్ళందరికీ న్యాయం చేయాలని. అప్పుడు పుట్టనోళ్ళు కూడా ఇప్పుడు ఈ దశకు వచ్చి మిమ్మల్ని ప్రశ్నలు వేసే స్థాయికి దాకా వచ్చింది. ప్రభుత్వాలు పట్టించుకోలేదు అంటే ఎవరు తప్పులు? ఇప్పటికైనా వాళ్ళు వచ్చారు, వాళ్ళ వెనక జనం నిలబడాలి, ప్రతి పార్టీ రావాల్సిందే. రాజకీయం కోసం వైఎస్ఆర్సీపీనే కాదు, మనుగడ కోసం జనసేన, బీజేపీ, టీడీపీ కూడా రావాలి. వాళ్ళ హామీలు నెరవేర్చేటట్టు చూడండి. 45 ఏళ్ళు 40 ఏళ్ళు అవుతున్నా కూడా ఇంకా నెరవేర్చకపోతే ఎట్లా? లేదు వీళ్ళందరూ దొంగతనంగా దొంగ డ్రామాలు ఆడుతున్నారంటారా, అది ప్రూవ్ చేయండి. ఏం అప్పట్లో ఊగిపోతాము, ఎక్కడ టెంట్ కనపడ్డా అక్కడ పోయి వాళ్ళ మాటేసుకోను, నాలుగు డైలాగులేను వచ్చేసాను. ఈ రోజున వెళ్ళండి ప్రభుత్వంలో, ఈరోజు మీ చేతికి అధికారం ఇచ్చారు, ఏదైనా మీరు చేయగల సత్తా ఉంది మీ దగ్గర, మీరు చెయ్యండి. మళ్ళీ గడువులు 100 రోజులు గడువు అడుగుతా, 50 రోజులు గడువు అడుగుతా, అయిపోయింది, ఇంకెన్ని రోజులు గడువులు? అప్పుడు ఇచ్చిన హామీని నెరవేర్చమని అడుగుతున్నారు. ఇది స్టీల్‌ప్లాంట్, పోలవరం వీటిల్ని చూసిన తర్వాత అయినా ప్రభుత్వాలు ఇచ్చే హామీల్ని నమ్మాలా వద్దా అంటే ఎందుకు నమ్మరు అంటే ఇలాంటివి చూసే. నాగార్జున సాగర్కి ఇచ్చిన రైతులు ఇచ్చిన భూములు తీసుకున్న తర్వాత ఈ రోజుకి కొంతమందికి న్యాయం జరగలేదంటారు. అఫ్కోర్స్ ఇప్పటికీ నాగార్జున సాగర్ పూర్తి కాని ప్రాజెక్టుగానే చెప్తారు. మరి నిజాలు తెలిసిన వాళ్ళు మాట్లాడవద్దా, అడగవద్దా? ప్రశ్నించే ప్రతి నోరు అధికారం రాగానే ప్రతిపక్షం నుంచి మూగబోతుంది ఎందుకు?
అంటే అధికారం కోసమే మన ప్రశ్న, అంతేనా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నలు ధాటిగా వస్తాయి, ఆసువుగా వస్తాయి, అడ్డగోలు హామీలు ఇప్పింపజేస్తాయి. అధికారంలోకి వెళ్ళగానే అంటే ఈ సీటు ప్లేస్ అటు మారగానే ఏమీ తెలియనట్టు ఎటు చూసినా చట్టపరంగా అడ్డంకులు వచ్చేస్తాయా? మరి అదే అడ్డంకులు అవతలోడికి ఉంటాయని ఎందుకు గమనించరు? నువ్వు వచ్చి చేయి ఇప్పుడు అని దబాయించటం కాదు, అడిగిన వాడిని దబాయించటం కాదు. అలాంటి దబాయింపు అనుభవజ్ఞుడు కూడా చేయొచ్చా? కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి అన్నీ చేయాలి, అన్ని హామీలు ఇవ్వాలి, అన్ని వాగ్దానాలు నెరవేర్చాలి. మనం ప్రతిసారి అంటే 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు మాత్రం లేదు లేదు మాకు సమయం కావాలా. ఇది ఎలా కుదురుతుంది? స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆ నిర్వాసితులు ఈ టైంలో కూర్చోవడం అనేది సరైన చర్య, మంచి మాస్టర్ స్ట్రోక్ అనమాట. ఏం చెప్తారో చెప్పండి. వాళ్ళకి భూములు ఇస్తారా, ఉద్యోగం ఇస్తారా, లేకపోతే మేమింతే మా పద్ధతి ఇంతే అంటే ఇంకొక 20 ఏళ్ళు ఇలానే కాలం గడుపుతారా? అది ఒక ఉపాధి కల్పన కార్యక్రమం కింద ఉంటే ఎట్లా? ప్రతి రాజకీయ నిరుద్యోగికి ఆ డిమాండ్లు నెరవేర్చాలి కదా. నెరవేరిస్తే కొత్త డిమాండ్లు ఏమైనా ఎత్తుకుంటే ఎత్తుకోవచ్చు ఎన్నికల నాటికి. 25,000 పెన్షను, లేదంటేనేమో భూమి, ఒక ఉద్యోగం, ఇవే కదా అడుగుతుంది. వాటి గురించి ప్రశ్న అంటే మనకి జవాబు ఇవ్వటం చేతకాకపోవటానికి ప్రతిపక్షంలో లేంగా అధికార పక్షంలోగా ఉంది. చూసి చేసి చేస్తారా చూద్దాం.